హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేను పానకాల స్వామి గుట్టెక్కుతున్నా.
హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇది చింతకాని మండలం, ఖమ్మం జిల్లా, సీతంపేట గ్రామంలోని పానకాల స్వామి గుట్ట. తను ట్రెక్కింగ్ మీద ఇంట్రెస్ట్తో ఉండటంతో ఇక్కడికి తీసుకురావడం జరిగింది. తనకు ఈ ట్రెక్కింగ్ ఇంట్రెస్ట్లో ఎంతవరకు ఎక్కిద్దా అనేది చూడటం కోసమని ఈ పానకాల స్వామి గుట్ట దగ్గరికి తీసుకురావడం జరిగింది. తను చాలా అవలీలగా ఈ గుట్ట అనేది ఎక్కడం జరుగుతుంది. సో తను ముందు నుంచి వాళ్ళ బాబాయ్ ప్రేమరాజు, నేను వెనక నుంచి వీడియో తీస్తున్నాం. తను చాలా ఈజీగా ఈ గుట్ట అనేది ఎక్కు ఎక్కింది. తర్వాత ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తుంటే ఇంకొక గుట్ట అనేది ఉంది. దాన్ని ఎక్కడం కోసం తను అటువైపు వెళ్ళాలని చెప్పాము. సో తను అటువైపుగా వెళ్తుంది. చాలా అది ఫ్లాట్గా ఉండటం వల్ల చాలా ఈజీగా తను పరిగెత్తుకుంటూ అటువైపు అయితే వెళ్ళటం జరిగింది. తను అలా స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్తుంటే మాకు వీడియో తీయటం చాలా కష్టం అయిపోయింది. వాళ్ళ బాబాయ్ అయితే పరిగెత్తుకుంటూ మరి వీడియో తీశాడు. నేను Senina paul కొంచెం చిన్నగా వెళ్ళని చెప్పాను. కొద్దిసేపు ఆగమని చెప్పాను. తను మా వీడియో షూట్ కోసం అని చెప్పేసి ఆగింది ఒక సెకండు. తను అలాగే ఫాస్ట్గా కొంచెం ముందుకెళ్ళింది డౌన్లోకి. తర్వాత ఎక్కబోయే గుట్ట కొంచెం హైట్గా ఉంది. అది ఫ్లాట్గా లేదు, మధ్యలో రెండు స్టోన్స్ ఉన్నాయి. ఆ స్టోన్స్ ఎక్కి ఆ పైన అది ఎక్కాలి. సో ఆ స్టోన్స్ మధ్యలో గ్యాప్ ఉంది. తను ఎట్లా ఎక్కిద్దా అనుకున్నాను. తను తన నీస్ డౌన్ నీస్తో కొంచెం సపోర్ట్ తీసుకొని కొంచెం బలంగా ఎక్కేసి తను ఎక్కేసింది. ఎట్టకేలకు దాన్ని ఎక్కదేమో అనుకున్నాను, కానీ చాలా హార్డ్గా ఉండి అయినా కానీ తను ఎక్కేసింది. సో నేను గ్రేట్ Senina అని చెప్పాను. అలాగే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత రెండు గుట్టలు ఉన్నాయి. ఆ మధ్యలో కొంచెం గ్యాప్ చాలా డేంజర్గా ఉంది లోపలికి. అందుట్లో పడితే మాత్రం చాలా డేంజర్. సో అది క్రాస్ చేసిద్ది అనుకున్నా నేను. అది నేను చూడలేదు, వాళ్ళ బాబాయ్ చూశాడు. అన్న ఇది చాలా డేంజర్గా ఉంది తను అంది. తను నేను ట్రై చేసిద్దని చెప్పాను, కానీ చాలా డేంజర్ ఉందన్న అని చెప్పేసి తను తనకి హెల్ప్ చేయడం అనేది జరిగింది. యువతల నుంచి అవతలకి వెళ్ళేలాగా సపోర్ట్ ఇచ్చాడు. తర్వాత నేను చూసి అవును చాలా డేంజర్గా ఉంది అనుకున్నాను, సపోర్ట్ ఇవ్వటం మంచిది అనిపించింది. ఎక్కడమే కాదు దిగటం కూడా అంతే కొంచెం డేంజర్గా ఉంది అది.
అక్కడ కొంచెం డౌన్లో ఉంది అది. సో అది దిగటానికి కొంచెం తన లెగ్స్ సపోర్ట్ తీసుకొని స్లోగా తన లెగ్ ఫుట్ని అంతా కూడా సపోర్ట్ స్టోన్కి సపోర్ట్ పెట్టేసి తన కిందున్న స్టోన్ మీదకి సపోర్ట్ తీసుకుంది. తర్వాత అక్కడ నుంచి వేరే స్టోన్ మీదకి వెళ్ళిపోయి అక్కడ నుంచి జంప్ చేయడం అనేది జరిగిందనమాట. జంప్ చేసింది. జంప్ చేసిన తర్వాత హైట్గా ఉండటంతో ఫ్లాట్గా స్పీడ్గా రన్ చేసుకుంటూ ఫాస్ట్గా ఎక్కేసింది. ఎక్కి డౌన్గా ఉండటంతో అంతే స్పీడ్గా తను కిందికి దిగింది. కిందికి దిక్కున్న తర్వాత అక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకి మంచి ఫ్లవర్స్ చాలా చిన్నగా ఉన్నాయి ఫ్లవర్స్. అవి చూసి ఇవి బాగున్నాయి డాడీ అనుకుంటూ ఆ ఫ్లవర్స్ అనేది టచ్ చేయటం జరిగింది. అయితే ఇక్కడ మేము ముందుకెళ్ళే రూట్ అంతా కూడా ఎక్కడ కూడా నీట్గా లేదు. అంతా కూడా ముళ్ళు, చుట్టుపక్కనంతా కూడా చెట్లు, పెద్ద స్టోన్స్ ఇట్లా ఉంది. అక్కడ నుంచి అనేది ఎక్కడ కూడా ఒక వే అనేది మాకు కనిపించలేదు. కానీ మేము అట్లనే ముందుకెళ్తున్నాం. ముందుకు వెళ్తూ వెళ్తుండగా కొంచెం డౌన్ వచ్చింది. ఆ డౌన్లో తను స్పీడ్గా దిగింది. మేము కొద్దిసేపు ఆగమని చెప్పాము. వీడియో తీయడానికి అక్కడ సూటబుల్గా లేదని చెప్పేసి ఆగమన్నాం. తను ఆగింది. సో అట్లనే ముందుకైతే ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంది, తను దిగుతూ ఉంది. ఇక్కడైతే కొంచెం స్కిడ్ అయ్యే ప్లేస్ అది, అయినా కానీ తను స్కిడ్ కాకోకుండా నీట్గా వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ రోడ్ అసలు అస్సలు బాగాలేదనమాట. ఎక్కడ కూడా ఫ్రీగా లేదు. ఆ మొత్తం కూడా కంపతోనే ఉంది. చుట్టూ మొక్కలు, చాలా చెట్లు ఉన్నాయి. కొంచెం గ్యాప్ మాత్రమే ఉంది. ఆ గ్యాప్లోనే తను అట్లా ముందుకు వెళ్ళిపోయింది. ముందు వాళ్ళ బాబాయ్ వీడియో తీసుకుంటూ ఇటు రూట్ గైడ్ చేశాడు. అదే రూట్లో తను అట్లానే ముందుకు వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ నుంచి అయితే వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చాలా అంటే ఈ ఏరియా కూడా చాలా డేంజర్గా ఉంది. ఇక్కడ రెండు స్టోన్స్ మధ్యలో చిన్న గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో నుంచి తను అయితే ముందుకు వచ్చేసింది. అయితే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చూస్తే కానీ పెద్ద గృహలాగుంది అది. రెండు వైపులా కూడా పెద్ద స్టోన్స్ ఇట్లా ఆనుకొని ఉన్నాయి. సో లోపలంతా కూడా చీకటిగా ఉంది. సో దీన్ని చూసి డాడీ ఇది చాలా బాగుంది డాడీ, కానీ చీకటిగా ఉంది. రెండు స్టోన్స్ ఇట్లా ఎవరు పెట్టారు డాడీ, ఎట్లా ఉంది అని అడుగుతుంది. తనకి తనకు చాలా మంచి మంచి డౌట్స్ వచ్చాయి. ఎందుకంటే రెండు స్టోన్స్ కూడా ఆ డౌన్లో ఇట్లా ఆనుకొని అట్లా ఆగటం అనేది కొంచెం గ్రేట్ థింగే. అవి చూసి తను ఆశ్చర్యపోయిందనమాట. ఈ రెండు స్టోన్స్ ఇట్లా ఆనుకొని ఇట్లా ఎట్లా ఉన్నాయి డాడీ, ఇవి గాలి వస్తే కింద పడవా, వర్షానికి జారిపోవా, ఇలాంటి చాలా ఫన్నీ ఫన్నీ డౌట్స్ అయితే అడిగింది. అట్లా నుంచి ముందుకు రాగానే ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే సేమ్ అట్లనే మళ్ళీ ఒకటి కూడా ఆ రెండు కొండలు కూడా ఆనుకొని ఉన్నాయి. అది ఇంకా డార్క్గా చీకటిగా ఉంది. సో అయినా కానీ తను భయపడుకోకుండా లోపలికి వచ్చేసింది. ఇంకొంచెం ముందుకెళ్తే చిన్న గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లోకి వెళ్ళొచ్చా డాడీ అని అడిగింది. సో అటు గ్యాప్ లేదు డాడీ అది అని చెప్పాను. తను అవునా డాడీ, నేను ట్రై చేస్తా, ఇంకొంచెం ఉందనుకుంటా అని చెప్పేసి అని అంది. నువ్వు అది ఎక్కలేవు డాడీ అని చెప్పాను. తను ఎక్కడానికి ట్రై చేసింది, కానీ తనకి పాసిబుల్ అవ్వట్లే. ఎందుకంటే అది హైట్ ఉంది, తన ఫిట్నెస్కి అది సరిపోవట్లేదు. అయినా కానీ తను ఏదో విధంగా ట్రై చేస్తూ ఉంది. చివరికి తనకు అర్థమైపోయింది అది నేను ఎక్కలేనని చెప్పేసి. సో ఇంకొంచెం ముందుకు రాగానే అట్లనే ఆ డార్క్గా ఉన్న ఆ స్టోన్ నుంచి బయటకు వస్తే వచ్చేసింది. వచ్చేసి ముందుకు రాగానే కొంచెం ఇంకొంచెం ముందుకు రాగానే అక్కడ ఇంకా చీకటిగా ఉన్న మళ్ళీ ఒక స్టోన్స్ కనిపించాయి. అందుట్లోకి వెళ్తుంది, కానీ చాలా భయంకరంగా ఉంది డాడీ అని చెప్పేసి అని అంది. అయినా కానీ ముందుకు వెళ్ళిపోయింది. ముందుకెళ్ళిపోయి తను రూట్ ఎలా వెళ్ళాలనేది కొంచెం క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఇట్లా వెళ్ళటానికి ప్లేస్ లేదు డాడీ, ఎట్లా వెళ్ళాలనుకుంది.
ఇక్కడైతే చిన్న బావిలాగుంది, అందుట్లోకి జారింది, అందుట్లోకి జారిపోయింది. సో మళ్ళీ పైకి ఎక్కేసింది, పైకి ఎక్కుతుంది. తను పైకి ఎక్కేసి ఈ మొత్తం కూడా అబ్జర్వ్ చేసింది. అక్కడ ఉన్న చెట్లు అవన్నీ కూడా చూసి ఈ వే కరెక్ట్గా లేదనుకొని మళ్ళీ రివర్స్ అయితే వచ్చింది. రివర్స్ వస్తూ అది వేరే రూట్లో రావటం వల్ల అక్కడ ఆ బావి దానికంటే కూడా ఇది కొంచెం పెద్ద బావి ఉంది. ఆ బావిలోకి దిక్కకుండా పక్కనే ఉన్న స్టోన్ సందులో నుంచి అలా కూర్చొని నిమ్మలంగా బెండ్ అవ్వకుంటూ అక్కడ ముందుకు వచ్చేసింది. సో అక్కడ స్కిడ్ అయిద్దేమో అనుకున్నాను, కానీ ఎక్కడ కూడా స్కిడ్ కాకోకుండా నీట్గా వచ్చేసింది. మళ్ళీ కూడా ఇక్కడ ఆ స్టోన్స్ మధ్యలో నుంచి సన్ రైజ్ బాగా లైట్ వస్తుంటే తను ఇది బాగుందనుకుంటూ అటువైపు వచ్చింది. సో ఇక్కడ మీరు ఆల్రెడీ తన షార్ట్స్ రిలీజ్ చేసినప్పుడు మీరు ఈ వీడియో చూసే ఉంటారు. My first trekking అని చెప్పేసి తను ఒక షార్ట్స్ రిలీజ్ చేసింది, దాంట్లో ఈ వీడియో ఉంది ఆల్రెడీ. సో అక్కడ బెండ్ అవ్వకుంటూ ఆ స్టోన్స్ మధ్యలో నుంచి అటు వెళ్ళింది. కానీ అక్కడ అవతలికి వెళ్ళటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అయినా కానీ తను అట్లా ఆ గ్యాప్లో నుంచే ముందుకెళ్ళింది. ఈ అతను నా కోసం వెయిట్ చేసింది, రా డాడీ అని పిలిచింది. నేను వచ్చానని కూడా చూసుకోలేదు తను, అయినా కానీ నా కోసం వెయిట్ చేసి తను ఆడుకుంటుంది. అటు వెళ్ళటానికి మాత్రం రూట్ మంచిగా లేదు. సో ఆ చెట్లు ఉన్నాయి, ఆ చెట్లని ఆ కంపని తొక్కుంటూ అటు నెట్టుకుంటూ చాలా కష్టంగా
కష్టంగా దాటుకుంటూ బయటకు వచ్చేసింది. ఇది శివుని కోసం ఏర్పాటు చేసిన రూట్ ఇది. ఇది అక్కడే మళ్ళీ ఒక గుట్ట. సో దీనికైతే నీట్గా స్టెప్స్ అన్నీ అరేంజ్ చేయటం చేశారు. దీన్ని అయితే స్పీడ్గా ఎక్కేసింది. అక్కడ విగ్రహం చూసింది. డాడీ ఏంటి ఆ విగ్రహం అని అడిగింది. సో లేదు డాడీ అది శివుడు దేవుడు అని చెప్పేసి చెప్పాను. సో తను అక్కడికి వెళ్ళేసి దాన్ని చూసింది. తన చుట్టూ తిరుగుతూ దాన్ని బాగా అబ్జర్వ్ చేసింది. అది ఎక్కువపోయింది, కానీ తన కాళ్ళకి చెప్పులు ఉండటం వద్దు డాడీ చెప్పులు వేసుకొని ఎక్కకూడదని చెప్పేసి చెప్పాను. సో అక్కడ నుంచి అక్కడ అక్కడ నుంచి చూడగానే నంది కనిపించింది. అక్కడ ఏంది డాడీ అని చెప్పేసి అని అడిగితే నంది అని చెప్పాను. దాన్ని అక్కడ చూసింది. అక్కడ నంది దగ్గర కొన్ని వస్తువులు పెడితే అవి కింద పడితే అవి నీట్గా సెట్ చేసింది. తర్వాత అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చి వేరే గుట్టుంటే దాని దగ్గరికి వెళ్దామని చెప్పేసి వచ్చాము. కానీ ఇక్కడ ఆ డ్రిల్స్ మీద చూస్తుంటే ఆ వ్యూ అంతా కూడా చాలా పచ్చగా, చెరువు అదంతా చాలా ఆహ్లాదకరంగా ఉంది. తను అది ఎక్కేసి డాడీ ఇది చాలా బాగుంది, ఇక్కడ పొలాలన్నీ కూడా చాలా బాగుందని చెప్పేసి అని అంది. సో ఆ డ్రిల్స్ పట్టుకొని స్లోగా కిందికైతే దిగటం స్టార్ట్ చేసాము. సో అట్లా తను కంప్లీట్గా సీతంపేట పానకాల స్వామి గుట్టను పూర్తిగా అయితే ఎక్కి అన్నీ చూసి దిగటం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా తన ట్రెక్కింగ్ని ఎంకరేజ్ చేయడం కోసం లైక్ ద్వారాను మరియు షేర్ ద్వారాను కామెంట్ ద్వారాను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది నా ఫస్ట్ టైం నేను ఎడిటింగ్ చేస్తున్న వీడియో. ఇందుట్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కానీ మీ ఎక్స్పీరియన్స్తో నాకైతే చెప్తారని ఆశిస్తున్నా. కామెంట్ ద్వారా తెలియజేయండి.